కూడి వచ్చిన మా ప్రియ సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామంలో అందరికీ వందనాలు. మమ్మల్ని ఆహ్వానించిన పాస్టర్ గారు యేసుపాదం గారు కూడా నాకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తాను. హల్లెలూయా. ఈ సమయమందు నాకు ఇవ్వబడిన మాట యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాట. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం.
యేసు ఏమి చేయుచున్నారో
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక
ఎరుగరు కనుక క్షమించమని చెప్పెను.
వీరిని క్షమించమని చెప్పెను.
వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై
వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చాలు.
చీట్లు వేసిరి.
హల్లెలూయా. దేవుడు ఈ మాట ద్వారా మనతో మాట్లాడలాగా చిన్న ప్రార్థన. తలలు వంచండి. మహాపరిశుద్ధుడు అయిన మా దేవా, జీవం కలిగిన తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రం వందనాలు. నీ సన్నిధిలో నిలబడుచున్న నేను ప్రభువ నిష్ప్రయోజక దాసుడును, ఎన్నికలేని వాడును, దౌర్భాగ్యుడును, త్రాసు మీద ధూళి వంటి వాడును నాయన. ఇటు నన్ను జ్ఞాపకం చేసుకోమని నీ పాసంలో వేడుకుంటున్నాను తండ్రి. ఈ సమయమందు నీ స్వరమును వినిపించండి. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క నా సహోదరి సహోదరుడు ప్రభువ, నీ స్వరమును వినాలని, నీ మాట వినాలని నాయన ఆశతో వచ్చి ఉన్నారు. వారితో మీరు మాట్లాడండి, నాతో కూడా మాట్లాడండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాట ఏమిటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించండి అని మొదటి మాట పలికాడు. చూడండి, ఈ మాట పలికేటప్పటికి ఆయన పరిస్థితి ఎలా ఉంది అని మనము బైబిల్లో కనుక చూసినట్లయితే, అప్పటికి ఆయన పరిస్థితి సిలువను మోసుకుంటూ గొల్గొతా కొండ మీదకి వచ్చాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, తలను ముళ్ళ కిరీటం పెట్టబడి ఉంది, కాళ్ళలో చేతిలో మేకులు కొట్టబడి ఉన్నాయి, ఎన్నో హింసలు, బాధలు, వీటితో పాటు అవమానాలు, హేళనగా మాట్లాడాడు యేసుక్రీస్తు ప్రభు వారిని. ఆయన సృష్టికర్త, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు ఇన్ని మాటలు భరించి సిలువలో ఆయన పలుకుతున్న మొదటి మాట, ప్రభువా తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు నాయన, వీరిని క్షమించండి అని ఆ మొదటి మాటగా సిలువలో పలుకుతున్నట్టు మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈనాడు క్రైస్తవ ప్రపంచానికి, క్రైస్తవులుగా మనం బ్రతుకుతున్న మనకు దేవుడు ఈ వాక్యము ద్వారా ఏం నేర్పించాలని అనుకుంటున్నాడంటే, ఆయన క్షమించే గుణము కలిగి బ్రతకండి అని మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా.
క్షమించే గుణం. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఆ సిలువలోనే క్షమించాడా? ఇంకా మిగతా సమయాల్లో మన భక్తులను అంటే మన పితరులైన వారిని ఎక్కడైనా క్షమించాడా లేదా అని చూస్తే, తప్పిపోయిన కుమారుడి గురించి మనకు తెలుసు. తప్పిపోయిన కుమారుడు, ఆ తప్పిపోయిన కుమారుడు ఇంటి నుండి అంటే తండ్రిని విడిచిపెట్టి, తన రక్త సంబంధాన్ని విడిచిపెట్టి ఎక్కడికి దూర ప్రయాణమై వెళ్ళి తనకు రావాల్సిన ఆస్తిని తీసుకొని పోయి తన ఆస్తిని అంతా పాడు చేసి దుర్వ్యాపారాలకు ఖర్చు చేసి చెడిపోయిన వాడుగా, వ్యభిచారిగా, దేనికి పనికిరాని వాడుగా తయారయ్యాడు. ఆఖరికి తినడానికి తిండి లేని పరిస్థితికి వచ్చినప్పుడు నేను తప్పు చేశాను అని తెలుసుకొని తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు చూడండి, నేను పరలోకానికి తండ్రికి విరోధముగా నేను పాపం చేశాను, నన్ను క్షమించని తండ్రి దగ్గర పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. అంతకుముందు ఏం జరిగింది? పందుల పొట్టు తిన్నాడు, ఆకలికి అలమటించాడు, ఎన్నో సమస్యలు పడ్డాడు. ఇప్పుడు ఈ తప్పిపోయిన కుమారుని యేసుక్రీస్తు ప్రభు వారు క్షమించాడా లేదా? క్షమించాడు. హల్లెలూయా. అదేవిధంగా మన పితరులైన వారు సౌలును దేవుడు క్షమించాడు, దావీదును దేవుడు క్షమించాడు, ఎంతో మందిని దేవుడు క్షమించి చేరదీశాడు. ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే, దేవుని పిల్లలమైన మనము కూడా క్షమాగుణము కలిగి బ్రతకాలి అని సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మనం క్రైస్తవులము అని పేరు పట్టుకుంటే సరిపోదు, క్రియలు ఉండాలి లోపల. కాబట్టి చూడండి, నువ్వు ఈ రోజు నీ ఇంటిలో ఉంటున్న నీ భర్త విషయంలో నువ్వు క్షమించకపోతే నీ పాపాలు కూడా క్షమించబడవు. నీ భార్య విషయంలో నువ్వు క్షమించకపోతే నీ పాపాలు కూడా క్షమించబడవు. హల్లెలూయా. అర్థమవుతుందా? నీ సంఘంలో ఉన్న సంఘ పెద్దల విషయంలో నువ్వు క్షమాగుణం కలిగి లేకపోతే నీ పాపాలు కూడా క్షమించబడవు. నువ్వు క్షమించబడాలి అంటే మొదటిగా గుర్తుపెట్టుకోండి, నువ్వు కూడా క్షమించే మనసు కలిగి బ్రతకాలి లోకంలో. హల్లెలూయా. వాక్యంలో కనుక మనం చూసినట్లయితే మార్కు సువార్త 11వ అధ్యాయం చూడండి. మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనం చూడండి.
నీకు ఒకని మీద విరోధం ఏమైనా కలిగిన యెడల,
నీకు అతని మీద విరోధం ఏమైనా కలిగినట్లా
నీవు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను
నీవు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించుడి. హల్లెలూయా. మనకు ఎవరి మీద విరోధం అంటే ఏం చేయాలంట? క్షమించాలా. క్షమించకపోతే ఏం జరుగుతుంది అంటే, ఒక మాట గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీరు ఒకరి మీద కోపం ఉంది, ద్వేషం ఉంది, ఇలానే మీరు ప్రవర్తిస్తున్నారు. ఒకవేళ ఈ రాత్రి ఈ పగలు దేవుడు నీ ప్రాణాన్ని అడిగితే నువ్వు ఎక్కడికి వెళ్తావు?
నీకు వెళ్ళవలసిన మార్గం ఏదో తెలుసా? దేవుడు నిన్ను ఎన్నుకుంది, ఏర్పరచుకుంది నిత్య నరకానికి పోవడానికి కాదు. ఎవడి మీద కోపాన్ని పెంచుకొని నువ్వు నరకాన్ని పడి చావడానికి కాదు నేను పిలిచింది. నిన్ను పిలిచింది సమాధానపరిచేదానికి, క్షమించేదానికి, ప్రేమించేదానికి, తన బిడ్డగా క్రియలు కలిగి బ్రతకడానికి దేవుడు నిన్ను పిలిచాడు. ఇలా పిలిచిన దేవుడిని నువ్వు విడిచిపెట్టి నీ పంతాన్ని నువ్వు నెగ్గించుకుంటూ బ్రతికితే ఈ లోకంలో నువ్వు బ్రతకచ్చు. రేపు దేవుడు నీ ఆత్మను అడిగిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? పరలోకానికా నరకానికా? పరిశీలన చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నేను మిమ్మల్ని క్షమించాను, నేను ప్రతి దినం మిమ్మల్ని నేను క్షమిస్తున్నాను. మీరు ఒకరి ఎడల ఒకరు క్షమాగుణం కలిగి ఎందుకు బ్రతకడం లేదు అని హెచ్చరిస్తున్నాను. కొంతమంది అయితే ఒక మాట అంటారు, చచ్చినా నేను వాడిని క్షమించాను అంటాడు. చచ్చిన తర్వాత నువ్వేం క్షమించేది అసలు? చచ్చిన తర్వాత నిన్ను క్షమించాల్సింది దేవుడు. నిన్ను నరకంలోనికి పోయకుండా పరలోకానికి చేర్చుకోవాల్సింది దేవుడు. నువ్వు చచ్చిన తర్వాత ఏమి సాధించలేవు. నువ్వు బ్రతికి ఉండగానే నువ్వు సాధించవలసింది ఏంటంటే, నిన్ను తిట్టిన వారిని, నిన్ను హింసించిన వారిని, దూషించిన వారిని, నీకు నష్టం కలుగజేసిన వారిని, బాధ కలుగజేసిన వారిని, వారి గురించి నీ హృదయంలో ఏమీ పెట్టుకోకుండా క్షమించి, ప్రభువా నేను వారిని క్షమిస్తున్నాను అని ఒక మాట పలకండి. ఇలా కాకుండా మీరు బ్రతికితే క్రైస్తవులు అని చెప్పుకోవడానికి మనకు అర్హత లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట, లూకా సువార్త 6వ అధ్యాయము 38 వచనం చూడండి. లూకా సువార్త 6వ అధ్యాయము 38 వచనం.
వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని వాటిని మూసెను.
6వ అధ్యాయము 38 వచనం అదేమ్మా,
క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు.
క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు. చదవండి.
ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
ఇయ్యదు మీకు అప్పుడు ఇయ్యబడును.
పిలిచి మీకు చాలునట్లు నిండు కొలతను మనుష్యుని ఒడిలో కొలుతురు. నీవు ఏ కొలతతో అదే ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడును.
ఆ కొలతతోనే మరలా మీకు కొలవబడును. హల్లెలూయా. చూడండి ఈ మాట, క్షమించుడి మీరు క్షమించబడుదురు. దేవుడు మనకు నేర్పించేది ఇదే కదా. ఈ మాట ద్వారా, సిలువలో మొదట పలికిన మాట ద్వారా మనకు నేర్పించేది ఏంటంటే, మీరు నన్ను హేళనగా మాట్లాడారు, క్షమించాను. కొరడాలతో కొట్టారు, క్షమించాను. సిలువలో నాకు కాళ్ళలోనే చేతిలో మేకులు కొట్టబడ్డాయి, కొట్టారు, క్షమించాను. ఇన్ని బాధలు భరించి నేను మిమ్మల్ని క్షమించిన రీతిగా మీ ఇంట్లో ఉంటున్న మీ అత్తలు మీరు ఎందుకు క్షమించరు?
మీ భార్యను ఎందుకు క్షమించరు? మీ భర్తని ఎందుకు క్షమించరు అని దేవుడు అడుగుతున్నాడు. ఒకవేళ నాకు క్షమించే హృదయం లేదు, నేను ఎలాగానే బ్రతుకుతానంటే బ్రతుకు, నో ప్రాబ్లం అంటాడు కదా అక్కడ. మీరు ఏ కొలతతో కొలుస్తారో తిరిగి మరి అదే కొలత మీకు కొలవబడును అని వాక్యం అంటా ఉంది. గుర్తుపెట్టుకోండి, మనుషుడు ఏమి విత్తనం విత్తారో అదే పంటను తిరిగి కోసుకుంటాడు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఈ మాట మనము ఎక్కువగా విశ్వసించాల్సిన మాట. విత్తనము అంటే ఒకటే, తిరిగి కోసుకునేటప్పుడు ఎన్ని కోసుకుంటామో దండిగా కోసుకోవాల్సి వస్తుంది, విస్తారంగా కోసుకోవాల్సి వస్తుంది. గింజ ఒకటే విత్తుతాము కానీ తర్వాత మనం అనుభవించే ఆ బాధ వేదన ఎంతో గొప్పది. హల్లెలూయా. విత్తనం ఒకటే, కానీ నువ్వు కోసుకునేటప్పుడు అది 10గా రావచ్చు, 100గా రావచ్చు, 1000గా రావచ్చు. నీ పంట అది విస్తారంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఆ పంట ఎలా ఉండాలంటే క్షమించే పంటగా ఉండాలని దేవుని వాక్యం అంటుంది. హల్లెలూయా. నువ్వు క్షమించేవాడిగా బ్రతికితే దేవుడు నీ దృష్టిలో 10 మంది నీకు క్షమించే వారిని ఇస్తాడు. నువ్వు ఈరోజు క్షమించకపోతే, కక్ష సాధిస్తుంటే, కొంతమంది, నేను మొన్న చూశాను మా పని దగ్గర, నేను పని చేసే కాంట్రాక్ట్ దగ్గర, కన్న తండ్రే ముసలోడు మంచం మీద పడుకున్నాడు. కక్ష సాధిస్తా ఉన్న ముసలోడు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తుంది? కొడతా ఉంది వేసి. ఆయన లేచి ఏం అనలేడు పాపం, కొడతా ఉంది. ఎవరో హిందువు కాదు, క్రైస్తవురాలే. దగ్గరికి వెళ్ళి మూతి మీద పొడిచి చంప మీద కొడుతూ ఏదేదో చేస్తా ఉంది. ఆయన లేచి కూర్చొని మాట్లాడేంత పరిస్థితి కూడా లేదు. ఎందువల్ల అంటే కక్ష సాధింపు. నాకు ఆస్తి నువ్వు ఇవ్వలేదే, నా పేరు రాయలేదే, ఇలా చేయలేదు అలా చేయలేదు అని చెప్పి కక్ష సాధిస్తాను ముసలోడి మీద. ఈరోజు చాలా మంది ఈ రోజు నువ్వు నన్ను ఈ మాట అన్నావు కదా కోటలు అనుకుంటూ ఉంటారు. రేపు నువ్వు మంచాన పడవా, నీ కథ నేను చూడకపోతాను. అమ్మా, వాళ్ళే కదా మంచాన పడేది, మనం కూడా ఒకరోజు మంచాన పడాల్సిన రోజు వస్తుంది. ఆ విత్తనాలు కోసుకోకుండా ఉండాలంటే ఒకవేళ మీ అత్త, నీ భర్త, నీ భార్య మిమ్మల్ని ఏదైనా ఉంటే దేవుని ప్రేమతో వారిని క్షమించేయండి. రేపు నువ్వు ఈ విత్తనాలు కోసుకో, అప్పుడు ఎలాంటి విత్తనాలు కోసుకుంటావు తెలుసా? క్షమించబడే విత్తనాలు. నీకు ప్రేమ చూపించేవారు అంటారు 10 మంది, దయ చూపించేవారు అంటారు. అయ్యో నా సహోదరి, అయ్యో నా తండ్రి, నా తల్లి అనే ప్రేమ చూపించేవారు 10 మందిని సంపాదించుకోవాలి మనం. అలా సంపాదించుకోవాలంటే నువ్వు చేయవలసిన పని, నీకు ఎదురయ్యే ప్రతి ఒక్కరిని క్షమించాలి. నిన్ను హింసించే వారిని క్షమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి అని వాక్యం అంటా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం చూడండి, ఒక మాట చదవండి, నేను ముగిస్తాను.
కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం.
సహోదరులారా, ఇదివరకు పట్టుకుని ఉన్నానని
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని
తలంచుకొనను. అయితే ఒకటి చేస్తున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటికై వేగిరపడచు
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు మనకు బహుమానం పొందవలెనని పరిగెత్తుతున్నాను.
బహుమానం పొందవలెనని గురిగెత్తుకే పరిగెత్తుచున్నాను.
కాబట్టి మనము సంపూర్ణులమైన మన వారందరము ఈ తాత్పర్యమే కలిగి ఉండుము.
కాబట్టి
దేని గురించైనను మీకు తాత్పర్యము కలిగిన ఎడల అది దేవుడు మీకు బయలుపరచును. అయినను
ఒకరి పైన చదవండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ఇక్కడ చదువుతున్నాను.
ఎవడైనను తనకు హాని చేసినని
ఎవడైనా మనకు తనకు హాని చేసినని ఒకడు అనుకుని యెడల ఒకడునొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి,
క్షమించుడి. ప్రభువు మిమ్మల్ని క్షమించినలాగున
ప్రభువు మిమ్మల్ని క్షమించలాగున మీరును క్షమించుడి.
క్షమించుడి.
హల్లెలూయా. ఎంత మంచి మాట కదా. దేవుడు మనల్ని క్షమించాడు. ఒక మాట గుర్తు చేసుకోండి, సిలువలో క్షమించిందే కాదు, ప్రతి దినం మనల్ని క్షమిస్తూ తన కృప ద్వారా బ్రతికిస్తున్నాడు. ఉదయకాలమును మొదలుకొని ఈ నిమిషం దాకా మనం సరి చేసుకుందాం. ఎలా, ఏం మాట్లాడాము, ఏమి తలంచాము, ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాము, ఏమి చేశాము అనేది ఒకసారి మనం చూసుకుంటే ఈ నిమిషం దాకా కూడా బ్రతకడానికి అర్హత మనకు లేదు. అయినప్పటికీ ప్రభు మనల్ని క్షమించి సజీవం లెక్కలో వచ్చి ఆయన సన్నిధిలో నిలబెట్టాడు. దీనిని బట్టి మనం ఏం చేయాలా? మనము కూడా ఒకరినొకడు క్షమించుకుంటూ బ్రతకాలన్నది దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ ప్రయాణము ఎప్పటిదాకా అంటే మామూలుగా లోకంలో ఉండే వాళ్ళైతే 60 రోజులు, 40 రోజులు, శ్రమల దినాలు, ఆ దినాలు, ఈ దినాలు అంటారు. మనం ఇప్పటి వరకు ఈ ప్రయాణం అంటే దేవుని రాకడ వచ్చేంత వరకు, లేదా మనం ఈ భూమిని విడిచేంత వరకు ఇలానే బ్రతకాల క్రైస్తవులంగా. హల్లెలూయా. క్రైస్తవులంగా ఇలా బ్రతకాల. ఎలా? క్షమించే వారంగా. ఎవరిని? నీ ఇరుగు పొరుగు వారిని, నీ ఇంట్లో వారిని. కొంతమంది హైందవులు ఉంటారు, వాళ్ళకి తెలియదు, ప్రేమ చూపించేది తెలియదు, ఏమి తెలియదు, క్షమించేది తెలియదు. అయినప్పటికీ మీరేం చేయాలంటే క్షమించండి. నువ్వు ఈ క్రియలు నువ్వు క్షమిస్తూ ఉంటే ఒకవేళ నీ క్రియలను బట్టి నీ ఇరుగు పొరుగు వారు మార్పు చెందుతారు.
నువ్వు పత్రికలు వెళ్ళి పట్టుకుని వెళ్ళి సువార్త పంచితే మార్చరు, మార్పు చెందరు. ఎప్పుడు మార్పు చెందుతారంటే నీలో క్రియలు ఉండాలి, క్షమించే గుణం ఉండాలి. ఒరే నేను పలానా రోజు ఆ అక్కను అంత తిట్టాను, అయినా కూడా ఆ అక్కేది నాతో ప్రేమతో మాట్లాడుతూ ఉంది, అంత నవ్వుతూ ఎలా మాట్లాడగలుగుతా ఉంది, వాళ్ళ మైండ్ తిరగాల గిర్రని. అలాంటి క్రియలు స్త్రీలలో ఉండాలా, పురుషుల్లో ఉండాలా, బిడ్డలందరిలో ఉండాలి. అలా బ్రతికితే దేవుడు అంటాడు, నీవు బలా నమ్మకమైన మంచి దాసుడా, నేను క్షమించమన్నాను, నువ్వు క్షమించావు. నీకు ఒక తలాంతు ఇచ్చాను, ఆ తలాంతుని పట్టుకొని నువ్వు బ్రతికావు, నువ్వు నమ్మకమైన దాసుడు, ఇదిగో నేను నీ కొరకు స్వతంత్రించిన ఈ రాజ్యం నువ్వు స్వతంత్రించుకో అంటాడు. హల్లెలూయా. ఆయన శ్రమలు అనుభవించింది, బాధలు అనుభవించింది నువ్వు భూమి మీద ఇష్టం వచ్చినట్టు బ్రతికి నరకానికి పోవడానికి కాదు, రక్షింపబడి పరలోక రాజ్యంలో చేర్చబడి తన బిడ్డగా బ్రతకడానికే ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు శ్రమలు అనుభవించాడు, బాధలు అనుభవించాడు. హల్లెలూయా. కాబట్టి దీన్ని బట్టి మనం ఏం చేద్దాం? ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరిని క్షమిద్దాం. దానికి మనకు ఎటువంటి ఖర్చు ఏమి కూడా ఉండదు. హల్లెలూయా. సరే, ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.